హాయ్ అండి, కొబ్బరి పాలతోటి పుట్టగొడుగుల పలావు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడైనా మనము పుట్టగొడుగుల పలావు చేసినాం కానీ కొబ్బరి పాలతో ఎప్పుడు చేయలేదు కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి. లంచ్ బాక్స్ లేకైనా బ్రేక్ఫాస్ట్ లేకైనా చాలా బాగుంటుంది. దానికోసం ముందు కుక్కర్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కినాక ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఒక మొగ్గ, ఒక ఇలాచి వేసుకొని అందులో కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై కావాలి. ఫ్రై అయినాక ఒక స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకొని, మనం ముందు మష్రూమ్స్ కొంచెం పెద్ద సైజులో ఉంటే కట్ చేసుకొని రెండుగా కడిగి అందులో వేసుకొని, అందులో రుచికి సరిపోయినంత పసుపు, కారము, సాల్ట్ వేసుకొని, ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా, కొంచెం పెరుగు, కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం బాగా ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా బాగా ఉడికించుకోవాలి. మష్రూమ్స్లో వాటర్ అంతా వచ్చేదాకా బాగా ఉడికించుకొని, మనం కొబ్బరి పాలు ముందే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు కొబ్బరి పాలు పోసుకొని, నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులు కొబ్బరి పాలు పోసుకున్నాం. పోసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఉప్పు సరిపోకుండా ఉప్పు చెక్ చేసుకొని మూత పెట్టుకుంటే ఒక 5 నిమిషాల పాటు వాటర్ అంతా మరిగేటప్పుడు మనం బియ్యం నానబెట్టుకున్నవి అందులో వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనము మూత పెట్టుకుంటే, మూత పెట్టుకున్నాక ఒక 2-3 విజిల్లు వచ్చినాక ఆవిరంతా పోయినాక మూత తీస్తే అంతే, మనం వేడివేడిగా కొబ్బరి పాలతో చేసిన pulao ready, mushroom biryani ready. Video కానీ నచ్చితే subscribe. Thank you for watching.